ఆ, నేను నిన్న విజిట్ చేసినప్పుడు ఈరోజు కూడా బాబు చాలా రికవరీ ఫాస్ట్గా ఉంది. వెంటిలేటరు అండ్ ఆక్సిజన్ లేకుండా almost more than seventy two hours నుంచి గ్రో అవుతూ ఉన్నాడు. సో ఆల్ మూమెంట్స్ అన్నీ బాగున్నాయని ఈరోజే డాక్టర్స్ ఆల్రెడీ బులెటిన్లో కూడా ఇచ్చారు. అలాగే ఆ, అరవింద్ గారు ఆ ఫ్యామిలీకి సంబంధించి అరవింద్ గారు ఆ, అల్లు అర్జున్ తరపున, అలాగే మైత్రి మూవీ మేకర్స్ అండ్ డైరెక్టర్ సుకుమార్ వాళ్ళందరూ ఫ్యామిలీకి టూ క్రోర్స్ రూపీస్ ఇవ్వాలని ఆ, వాళ్ళు డిసైడ్ చేసుకొని చెప్పడం జరిగింది. దీన్ని ఆ ఫ్యామిలీకి ప్రాపర్గా యూజ్ అయ్యేలాగా, ఎస్పెషల్లీ పిల్లలకి, బాబుకి, పాపకి అండ్ భాస్కర్ ఎవరైతే ఆ, రేవతి గారు హస్బెండ్ భాస్కర్ ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీకి యూజ్ అయ్యేలాగా. సో డెఫినెట్గా వాళ్ళు అడిగారు, నేను లీడ్ తీసుకొని వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి ఉపయోగపడేలాగా చేస్తాం. అలాగే ఇండస్ట్రీ నుంచి కూడా రేపు సీఎం గారు అపాయింట్మెంట్ అడిగాము. ఇండస్ట్రీకి సీఎం గారితో కూడా రేపు మీటింగ్ ప్లాన్ చేసాము. ఫర్దర్గా కూడా అన్నీ హెల్తీగా ఉండేలాగా ఎలా వెళ్ళాలి అని దాని మీద రేపు మీటింగ్ ఉంటుంది.
ఎవరెవరు కలిసారు సార్? రేపు రేపు ఎవరెవరు కలిసే అవకాశం ఉంది?
సార్, ఎవరెవరు వెళ్తున్నారు సార్ సీఎం దగ్గరికి?
ఇండస్ట్రీ నుంచి ఎవరెవరు కలిసే అవకాశం ఉంది?
ఇది అందరికీ కమ్యూనికేట్ చేస్తున్నాం. అంటే ఈరోజు హాలిడే కదా, ఆల్రెడీ ఈరోజు మార్నింగే కన్ఫర్మేషన్ వచ్చింది సీఎం గారిది. సో అందరికీ మార్నింగ్ నుంచే కమ్యూనికేట్ చేస్తున్నాం.
హీరోలు
హీరోస్, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ అందరు కలిసి మీట్ అవుతాం.
అరవింద్
దీని మీద
ఎఫ్డిసి
అరవింద్
చర్చించే అవకాశం ఉంది.
ఎఫ్డి ఎఫ్డిసి తరపున ఈ ఆర్గ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ తరపున ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేసాం. రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఆ మీటింగ్ ఉంటుంది.
ఎక్కడ ఉంటుంది సార్ లొకేషన్?
అందరు హైదరాబాద్లో ఉన్న అందరినీ పిలుస్తున్నాం, అందరు వస్తారు.
లొకేషన్ లొకేషన్ ఎక్కడ సార్?
అది ఇప్పుడు సీఎం గారు ఆఫీస్ నుంచి సీఎం రాగానే చెప్తాం.
అరవింద్ గారు కూడా వస్తారా? అరవింద్, అల్లు అర్జున్.
అందరూ వస్తారు. ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన అందరినీ తీసుకురావాల్సిన బాధ్యత, అటు గవర్నమెంట్తో కలిపిన బాధ్యత నాది. కాబట్టి నేను మార్నింగ్ సీఎం గారు అపాయింట్మెంట్ రాగానే అందరు కమ్యూనికేట్ చేసాం. రేపు మీటింగ్ ఉంటుంది.
అంటే మీరు ఎఫ్డిసి
ప్రభుత్వానికి ఫిలిం
సార్ నిన్న
చైర్మన్ అయినందుకు ఎఫ్డిసి చైర్మన్ అయినందుకు కల్పిస్తున్నారా, లేకపోతే ఫిల్మ్ ఇండస్ట్రీ వర్సెస్ కాంగ్రెస్ నడుస్తున్నందుకు?
ఇండస్ట్రీకి
నేను ఫిలిం పర్సన్ కాబట్టి నన్ను సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ సీట్లో ఉండి ఇండస్ట్రీకి గవర్నమెంట్ మధ్యలో బ్రిడ్జ్గా ఉండాలని అడిగారు. అదే చేస్తున్నాను. It's my job.
sir నిన్న మాట్లాడుతూ మీరు అల్లు అర్జున్ ని కలవబోతున్నాను, ఆ తర్వాత సీఎం ని కూడా
టైం ఏమన్నా సార్?
ఇంకా నేను కలవలేదమ్మా, కలవలేదు.
కలవబోతున్నాను అన్నారు కదా, కలిసారు.
అంటే వచ్చి నుంచి నేను దీంట్లోనే, అంటే గవర్నమెంట్తో ఇప్పుడు సీఎం గారు అపాయింట్మెంట్ తీసుకొని ఇండస్ట్రీని కలపటానికే చేస్తున్నాను. కలుస్తాను.
రేపు అల్లు అర్జున్ వస్తారా సీఎం ని కలవడానికి?
అన్ని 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 మీకు
Thank you very much. Thank you
Dil
evening కల్లా అన్ని తెలుస్తాయి.
Volga.
Raju Dil Raju sir ఒకటి sir, Dil Raju Dil Raju Dil Raju Congress person కాకుండా కాంగ్రెస్ పార్టీకి సేవ చేయకుండా ఎఫ్డిసి చైర్మన్ ఇచ్చాము.
రేపు allu arjun వస్తారా?
రీజన్ ఏంటంటే సినీలో సినీ ఇండస్ట్రీలో కీలకంగా ఉన్నారు, ప్రభుత్వానికి సినీ ఇండస్ట్రీకి వారధిలాగా పనిచేసిన సీఎం కూడా చెప్పారు, మీరు అదే చెప్తున్నారు. రేపటి ఎజెండా ఏంటంటే గ్యాప్ ను ఫుల్ఫిల్ చేయబోతా ఉన్నారా Revanth Reddy versus cine industry?
Ramadorai.
కాదు కాదు, మీరు మళ్ళీ నన్ను బ్రిడ్జిగా ఎందుకు పెట్టారు? ఇండస్ట్రీకి గవర్నమెంట్కి హెల్తీగా ఉండాలని. ఇది అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్స్ జరిగాయి, వాంటెడ్లీ ఎవరు చేయరు, నేను నిన్ననే చెప్పాను మీ అందరు క్లారిటీగా. సో రేపు సీఎం గారితో కలిసిన తర్వాత అన్ని అయిన తర్వాత ఇంకా క్లారిటీ
సార్ దిల్ రాజు గారు
వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళ ఫ్యామిలీతో డిస్కస్ చేశాక చేస్తాను.
సార్ ఇప్పుడు.